JMR channel ప్రేక్షకులకు గుడ్ మార్నింగ్. నా పేరు డాక్టర్ కుంచాల హనుమంతరావు, వాస్తు నిపుణులు. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు, గురువుగారు మేము మా ఇంట్లో దేవుడి పటాలు ఎక్కడ పెట్టుకోవాలి, మా ఇంట్లో పెద్ద పెద్ద వాళ్ళందరూ పోయిన వాళ్ళందరూ ఫోటోలన్నీ ఎక్కడ పెట్టుకోవాలి అడుగుతున్నారు. కానీ సరే, పోయిన వారి ఫోటో కన్నా మన దేవుడు అనేది చాలా ఇంపార్టెంట్ కనుక దేవుడి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలంటే అందరూ జాగ్రత్తగా వినండి దయచేసి. అయితే చాలామంది ఏం చేస్తారంటే దేవుడి పటాలు బెడ్రూమ్లో కానీ తర్వాత రకరకాలుగా పెడుతూ ఉంటారు. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక దేవుడు, తర్వాత వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో ఒక దేవుడు పెడతారు. కానీ అలా పెట్టకూడదండి. ఎప్పుడు కూడా దేవుడి పటాలు ఎప్పుడు కూడా ఎక్కడ ఏ దిక్కున ఎలా పెట్టాలంటే దక్షిణ దిక్కులో పెట్టుకోవాలి. ఎక్కడ పెట్టుకోవాలి? అది హాల్లో పెట్టుకోవాలన్నమాట. దక్షిణ దిక్కులో హాల్లో పెట్టుకోవాలి. తర్వాత మనకి అది కూడా ఒక పటమే పెట్టుకోవాలి. అన్ని దేవుళ్ళు మనం పెట్టకూడదు. అలాగే ఒక దేవుణ్ణి, మనం నమ్మిన దేవుణ్ణి, ఇష్ట దైవారాధన కనుక మనం దక్షిణ దిక్కున పెట్టుకోవాలి. అది హాల్లో పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత ఏంటంటే మనం పూజ రూములో మనం దేవుడి పటాల్ని 1, 2, 3, 4 వరకు పెట్టుకోవచ్చు. మరి ఎక్కువగా పెట్టుకొని మరి అవన్నీ సర్వీస్ ఇవ్వలేక అవన్నీ బూజు పట్టేసి రకరకాలుగా ఉంటుంది కనుక అవి పెట్టుకోకూడదు. 4-5 ఫోటోల వరకు పెట్టుకొని మనస్ఫూర్తిగా మనం పూజ నిర్వహించుకుంటే మంచి ఫలితాలు పొందుతాం కనుక. అదేవిధంగా ఇంకొక మీ అందరికీ తెలియపరుస్తున్న విషయం ఏంటంటే పూజ రూములో పూలదండలు ఒకరోజు మించి ఎక్కువగా ఉంచకూడదు. చాలామంది ఏంటంటే పూజ రూము దేవుడికి మానేశాం కదా, 4 రోజులు ఉంటే నష్టం ఏంటి ఉన్నాయి అని చెప్పేసి అని అనుకుంటారు. అది వద్దండి. ఉదయం పూట మనం మాల వేయగలిగితే సాయంత్రం పూట తీసేయగలగాలి, లేదంటే మరుసటి రోజుకైనా తీసేసి నీట్గా ఉంచుకోవాలి. అదేవిధంగా దీపారాధన చేసినప్పుడు కూడా దీపారాధన కూడా మనం ఒత్తి వెలిగించినప్పుడు తర్వాత నైట్ టైం కూడా మొత్తం అంతా దీపారాధన పెట్టాలని అనుకుంటాం మనం, అది పొరపాటు. అది మనం ఉదయం పూట మనం ఉండేటప్పుడే మనం దీపారాధన చేసుకోవాలి. మనం లేని టైంలో దీపారాధన అవసరం లేదు. కావాలనుకుంటే సెంటిమెంట్గా మాకు ఉంది సార్, మాకు దీపం పెట్టుకునే అలవాటు ఉందన్నప్పుడు ఎలక్ట్రికల్ దీపం అంటే కరెంటు దీపాన్ని మనం చిన్నది ఒక జీరో బల్బులో పెట్టుకొని మనం వెలిగించుకొని ఉంటే మంచి ఫలితాలు పొందుతాం ఇంట్లో. అదేవిధంగా మనం కూడా పూజ రూముని నెలకొకసారి క్లీన్ చేసుకోవాలండి. చాలామంది కూడా ఏంటంటే సంవత్సరాల సంవత్సరాల తరబడి పూజ రూమ్ క్లీన్ చేయరండి. ఎందుకంటే పూజ రూమ్ క్లీన్ చేస్తే ఆ యొక్క మలినం అంతా అంటే రకరకాల సెంటిమెంట్ ఫీలింగ్ పెట్టుకుంటారు. సెంటిమెంట్ అవసరం లేదండి. దయచేసి పూజ రూమ్ని 1 మంత్ ఒకసారి క్లీన్ చేసుకునే విధంగా మీరు నిర్వహించుకుంటే మంచి ఫలితాలు పొందుతాము. అదేవిధంగా దేవుడి పటాన్ని కూడా హాల్లో ఎప్పుడు కూడా దక్షిణ దిశలో కానీ పడమటి దిశలో కానీ దేవుడి పటాన్ని పెట్టుకోండి, మంచి ఫలితాలు పొందుతాము. చాలామంది ఈశాన్యంలో పెట్టుకుందాం అని చెప్పి అనుకుంటారు, అది అవసరం లేదండి. మనకి ఈస్ట్లోంచి ఎంటర్ అవుతుంది కనుక దేవుడు డైరెక్ట్గా మనకు ఎదురుగా ఉంటాడు కనుక, అలాగే నార్త్లోంచి ఎంటర్ అయినప్పుడు కూడా దేవుడు మన ఎదురుగా ఉంటాడు కనుక మనం దండం పెట్టుకొని వెళ్ళేటప్పుడు కానీ వచ్చినప్పుడు కానీ మంచి ఫలితాలు పొందుతారని వాస్తుపరంగా తెలియజేస్తున్నాను.